హాయ్ అండి, ఈ వీడియో ఆడవాళ్ళందరూ చూడండి, ఖచ్చితంగా చూడాలి. మీ భయం పోగొట్టడానికి నేను ఈ వీడియో చేశాను. అసలు శాపనార్థాలు ఎటువంటి వారు పెడితే ఫలిస్తాయి, ఎవరు పెడితే వాళ్ళు శాపనార్థాలు ఫలించేస్తాయా అన్న క్వశ్చన్ ఒకటి వచ్చింది. దానికి నేను ఆన్సర్ చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో శాపనార్థాలు చాలా ఎక్కువైపోయినాయండి. కుళ్ళుతోనూ, ఈర్ష్యతోనూ, కక్షతోనూ మనం ఎవరితో అన్నా మాట మాట వచ్చినా, కొన్ని గొడవల సందర్భాలు వచ్చినా శాపనార్థాలు పెట్టేస్తున్నారు. నువ్వు బాగుపడవు, నువ్వు నాశనం అయిపోతావు, నా ఏడుపు నీకు తగులుద్ది, నా కన్నీటి దారే సమాధానం చెప్పుద్ది, మీ కుటుంబం నాశనం అయిపోద్ది, ఆ దేవుడు ఉన్నాడు, ఇవన్నీ శాపనార్థాల కింద వాడుతున్నారు. సో ఈ సినిమా డైలాగ్స్ అనుకోండి, మనం ఏం భయపడిన అవసరం లేదు. ఏ గొడవ వచ్చినా ఇటువంటి వర్డ్స్ వాడేస్తున్నారు. కొంతమంది అమాయకమైన ఆడవాళ్ళు, బాబోయ్ నిజంగానే ఈ మాట అనేసింది, నాశనం అయిపోతామంది, ఈ పిల్లా జల్లా పోతారంది, కక్షతో గొడవ పడుతూ అంది అని చాలా భయంతో దేవుడు ముందుకు వెళ్ళి వాళ్ళు ఆ బాధ చెప్పుకోవడం జరుగుతుంది. అందుకనే మన లేడీస్ కోసం నేను ఈ వీడియో చేశాను. శాపనార్థాలు పెట్టడానికి వాళ్ళు దేవుళ్ళు కాదండి, శుద్ధపూసలు అసలే కాదు, పైనుంచి దిగిరాలేదు. ముందు వాళ్ళు ధర్మం మీద నిలబడాలి, నీతికి న్యాయంకి కట్టుబడి ఉండాలి. ఒకరు ఒక మనిషిని కానీ వాళ్ళ మనసుని కానీ నొచ్చుకున్నట్టు ప్రవర్తించకూడదు, చీమకు కూడా అపకారం చేసి ఉండకూడదు. అటువంటి మనిషి శాపనార్థం పెడితే ఫలిస్తాయండి. ధర్మం మీద నిలబడినోడు, వాడి పని వాడు చేసుకున్నాడు, పరోపకారి, ఎప్పుడు ఎదుటివారి మంచి కోరినోడు వాడేనండి నిజమైన మనిషి. అలాంటి వాళ్ళు ఒక్క కంటి చుక్క భూమి మీద పడినా అది భూమికే నష్టం అని చెప్తారు. సో ఇటువంటి చిల్లరగాళ్ళు, లేకపోతే చీప్ ట్రిక్స్ ప్లే చేసేవాళ్ళు, వాళ్ళు ఏం చేసినా ఫలించదు. మన ఆడవాళ్ళు అసలు భయపడవద్దండి. వాళ్ళు న్యాయం మీద నీతి మీద లేనప్పుడు, వాళ్ళు ధర్మం మీద లేనప్పుడు మిమ్మల్ని ఎన్ని అన్నారో తిరిగి అన్ని వాళ్ళకే వెళ్తాయి. అది మనం పట్టించుకోనక్కర్లా, మీరు బాధపడనక్కర్లా, ఓ నిద్రలేని రాత్రులు గడపనవసరం లేదు, ఏమీ అవదు. దేనికి భయపడని మనుషులు అన్న అన్నది ఏమీ లేదండి. ఎవరైనా సరే దిగి రావాల్సిందే. ధర్మం మీద ఉన్నప్పుడు మనమే గెలుస్తాం, ఏమీ జరగదు. కూల్గా ఉండండి. భగవంతుడు అన్నాడు ఒక్కడు ఉంటాడు.